ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, దేవుడు తీర్పిచ్చేశాడు తల్లి. ఫిబ్రవరి 17న అమావాస్య తర్వాత గుండె జల్లమనిపించే వార్త. గుండె ధైర్యం ఉంటే మాత్రమే విను తల్లి, లేకపోతే వినకు. ఎందుకంటే సాయంత్రం 6:30 నుండి కూడా జరగబోయే సంఘటనలు ఇవే. ఆ తర్వాత జరిగేటటువంటి ఒక్కొక్క సంఘటన విన్నా ఉంటే వణికిపోతావు, గుండె జల్లుమంటుంది. అయితే మాత్రం ఇక్కడ తప్పకుండా వినాలి, తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి, మేలుకోవాలి. లేకపోతే ఎక్కువ నష్టం జరుగుతుంది బిడ్డ, ఎక్కువ నష్టపోతావు. నష్టం జరిగే అవకాశాలే ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ నేను భయపడతానేమో, కంగారు పడతానేమో అంటూ నువ్వు భయపడి వినకపోయినా, చూడకపోయినా కూడా, తెలుసుకోకపోయినా ఎక్కువ నష్టపోతావు. కాబట్టి జాగ్రత్త. ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక వార్త బిడ్డ. ఈరోజు నీ తండ్రి మీద, నీ తండ్రి మాట మీద నమ్మకం ఉంచుకొని ఒక్క 5 నిమిషాలైతే నీ సమయాన్ని కేటాయించక తప్పదు బిడ్డ. ఒక 5 నిమిషాలైతే నువ్వు నాతో నిలబడక తప్పదు, నా మాట వినక తప్పదు, నాతో నడవక తప్పదు. ఇది ఒక హెచ్చరిక అనుకో, ఏదైనా అనుకో బిడ్డ, కానీ తప్పక విని తీరాల్సిందే అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. బాబా గారు విషయం అంతా గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా మీకు త్వరగా దొరుకుతాయి. మీ మనసులో కోరిక తీరుతుంది, మీ కష్టం తీరుతుంది. ఏదైనా దిక్కు తోచని స్థితిలో ఉన్నా, దారి తోచని స్థితిలో ఉన్నా కూడా దానికి ఒక దారి తెలుస్తుంది, దిక్కు తెలుస్తుంది. బాబా గారు మార్గనిర్దేశం చేస్తారు. కాబట్టి బాబా సందేశాన్ని చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే అసలు ఏం చెప్పబోతున్నారు, విషయం ఏంటి అని అంటే గనక, బిడ్డ, దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు తల్లి. ఫిబ్రవరి 17 అమావాస్య తర్వాత నీ జీవితంలో సాయంత్రం 6:30 నుండి జరగబోయే సంఘటనలు ఇవే. అసలు ఫిబ్రవరి 17 అమావాస్య తర్వాత నీ జీవితంలో సాయంత్రం 6:35 నుంచి జరగబోయే సంఘటనలు ఏంటి? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు ఆగాల్సిందే. ఎన్నో మలుపులు ఉన్నాయి, ఎన్నో మెలికలు ఉన్నాయి, ఎన్నో గుండె జల్లు అనిపించే వార్తలు ఉన్నాయి. ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. ప్రతి ఒక్కటి కూడా నీకు ఈ రోజు నేనైతే వివరంగా చెప్పబోతున్నా బిడ్డ, జాగ్రత్తగా విను.
ఎందుకని అంటే గనుక ఇవన్నీ నువ్వు తెలుసుకోకపోయావు అంటే తర్వాత బాధపడతావు, తర్వాత నష్టపోతావు, తర్వాత కష్టపడతావు. అందుకనే నీకు మరీ మరీ హెచ్చరిస్తున్నా, మరీ మరీ జాగ్రత్త చెప్తున్నా. కాసింత నా మాట విను బిడ్డ. ఎన్ని పనులు చేస్తున్నా, ఏం చేస్తున్నా ఈ సమయంలో అన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇది నువ్వు చూడటానికి ప్రయత్నించు, వినటానికి ప్రయత్నించు. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది సాక్షాత్తు నీ సాయి నీకు పంపిస్తున్న సందేశం, దేవుడు ఇచ్చిన తీర్పు. ఇది అమావాస్య శక్తితో మారిపోయే జీవితం అని కూడా చెప్పాలి. ఫిబ్రవరి 17న అమావాస్య రోజు నీ జీవితంలో సాయంత్రం 6:30 తర్వాత అనుకోని సంఘటనలు మొదలవుతున్నాయి బిడ్డ. చాలా కాలంగా నువ్వు భరించిన బాధలు, నువ్వు మౌనంగా పడిన కన్నీళ్లు, ఎవరికీ చెప్పని కష్టాలు, ఇవన్నీ కూడా నీ సాయి చూస్తున్నాడు. ఇప్పుడు తీర్పిచ్చేశాడు. అమావాస్య శక్తి ఎలా ఉండబోతోందంటే, అమావాస్య అంటే కేవలం చీకటి కాదు. అమావాస్య అంటే పాత కర్మలన్నీ ముగుస్తాయి, కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 17న అమావాస్య తర్వాత చాలా ప్రత్యేకం. ఎందుకో తెలుసా? ఇక్కడ నీ జీవితం మారబోతోంది. ఎవరు ఎలాంటి వాళ్ళు నీకు తెలియబోతోంది. అసలు నీ వాళ్ళెవరు, నీ వాళ్ళు కాని వాళ్ళు ఎవరు తెలుస్తుంది. ఇక్కడి నుంచే, అమావాస్య నుంచే నీ సాయి తీర్పు అన్నది అమలవుతుంది. ఎందుకు సాయంత్రం మాత్రమే అని అంటే, సాయంత్రం 6:30 తర్వాత ఈ సందేశం నీకు వస్తుంది బిడ్డ. ఎందుకు ఉదయం ఎందుకు రావటం లేదు, మధ్యాహ్నం ఎందుకు కాదు బాబా అని నువ్వు అడిగితే, సాయంత్రం 6:30 అంటే సంధ్యాకాలం, దేవతలు సంచారం చేసే సమయం, కర్మ ఫలితాలు బయటపడే సమయం. ఈ సమయంలో నీ జీవితంలో ఒక టర్నింగ్ ఆఫర్ కూడా అవుతుంది బిడ్డ, ఇది గుర్తుంచుకో. అయితే నీకు జరగబోయే ప్రమాదాలు, అలాగే 7 సంఘటనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీ జీవితానికి సంబంధించినటువంటి 7 సంఘటనలు జరగబోతున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను, నిర్లక్ష్యం మాత్రం వద్దు. అలాగే నీకు ఏవైనా ప్రమాదాలు రాబోతే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలి అది కూడా నిన్ను హెచ్చరిస్తాను. ముందుగానే ఒక తండ్రిగా నిన్ను జాగ్రత్త పరుస్తాను. అయితే మొదటి సంఘటన చెప్తాను, ఇక్కడ జాగ్రత్తగా విను బిడ్డ. ఏమాత్రం కంగారు అవసరం లేదు. ఏదో జరిగినా చూసుకోవటానికి నీ సాయి ఉన్నాడు. నువ్వు ధైర్యంగా విను, జాగ్రత్త పడటానికి మాత్రమే ఇవన్నీ నీకు చెప్తున్నాను, భయపెట్టడానికో బెదిరించటానికో కాదు తల్లి. ఇక్కడ మొదటి సంఘటన, అకస్మాత్తుగా ఒక వార్త. సాయంత్రం 6:30 తర్వాత ఒక ఫోన్ మోగుతుంది, లేదా ఎవరో నీ దగ్గరికి వచ్చి ఒక విషయం చెబుతారు. ఆ వార్త నీ జీవితాన్ని ఊపేస్తుంది, షేక్ చేస్తుంది. మొదట నమ్మలేవు, కానీ అదే నిజం. ఇది ఉద్యోగం, డబ్బు, భూమి లేదా ఒక వ్యక్తి గురించి వార్తని చెప్పుకోవాలి. రెండవది, నీకు ద్రోహం చేసే వ్యక్తి బయటపడతాడు.
నీ జీవితంలో నిన్ను వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరో ఈ అమావాస్య తర్వాత అయితే నీకు తెలుస్తుంది. సాక్షాత్తు నీ సాయి ఇవన్నీ బయటపడేలా చేస్తున్నాడు. అతను బంధువు కావచ్చు, నీ స్నేహితుడి రూపంలో ఉన్న వ్యక్తి కావచ్చు, నీ ఇంట్లోన ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. సాయి తీర్పు ఇచ్చేశాడు బిడ్డ. ఇక దాచిపెట్టడు, ఏమీ కూడా దాచబడవు, అన్ని బట్టబయలైపోతాయి. ప్రతి ఒక్కటి ముందుకు వస్తాయి. కొన్ని నీకు సంతోషాన్ని ఇస్తే, కొన్ని గుండె జల్లు అనిపిస్తే, కొన్ని బాధను కలిగిస్తే, కొన్ని అయోమయానికి గురి చేస్తే అన్నీ జరుగుతాయి. కానీ కంగారు పడకు, నీ సాయి నీతో ఉన్నాడు అన్న ఒక భరోసాతో, ఒక ధైర్యంతో నువ్వు ఇక్కడ ఉండాలి. ఇక ఏవి కూడా దాగవు. ఇక మూడవది, ఒక స్త్రీ కారణంగా మార్పు. ఫిబ్రవరి 17 తర్వాత ఒక స్త్రీ నీ జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. కొందరికి దేవతలా అనిపిస్తుంది, కొందరికి పరీక్షలా ఉంటుంది. కానీ ఆమె కారణంగా నీ జీవితం అయితే మలుపు తిరుగుతోంది బిడ్డ. నాలుగవది, ఆర్థికంగా నువ్వు ఊహించని మార్పు. చాలా రోజులుగా డబ్బు చేతిలో నిలవటం లేదు అనుకున్న పరిస్థితులు ఇప్పుడు మారుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది సాయి ఇచ్చిన తీర్పులో భాగమని నువ్వు గుర్తిస్తావు. ఐదవది, శత్రువుల నోళ్లు మూసుకుపోతాయి. వాళ్ళు ఇంక మాట్లాడలేరు. వాళ్ళ మౌనమే వాళ్ళ ఆయుధం అయిపోతుంది. మౌనాన్ని ఆశ్రయించక తప్పదు. అబద్ధాలు చెప్పిన వాళ్ళు, చెడుగా మాట్లాడిన వాళ్ళు, నిన్ను చూసి నవ్విన వాళ్ళు ఈ అమావాస్య తర్వాత వాళ్ళు మౌనంగా అయితే మూసుకుపోతారని చెప్పుకోవాలి బిడ్డ. నీ విజయమే వాళ్లకు సమాధానం చెప్తుంది. ఇక ఆరవది, పాత బాధలు ముగిసిపోతాయి. అయితే ఇక్కడ నువ్వు ఎంత బాధలో ఉన్నా కూడా, లోపల ఎంత బాధపడుతున్నావో, నిద్రలేని రాత్రిల్లో ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, ఇవి అన్నీ కూడా ఈ అమావాస్యతో అయితే అంతమైపోతాయి, ముగిసిపోతాయి బిడ్డ. ఏడవది, ఇది సాయి సంకేతం. ఈ వీడియో చూస్తున్న తర్వాత లేదా ఫిబ్రవరి 17 తర్వాత ఒక కల, ఒక మాట, ఒక సంఘటన నీకు ఒక సంకేతంలా, నీ సాయి సంకేతంలా అయితే కనిపిస్తుంది. అది నీ జీవితానికి గ్రీన్ సిగ్నల్ అయితే మారిపోతుంది. ఎందుకంటే ఒక విషయం గురించి ఏదో ఆలోచిస్తున్నావు, అయోమయంలో ఉన్నావు, సందిగ్ధంలో ఉన్నావు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, దారి తోచట్లేదు, దిక్కు తోచట్లేదు. అది ఒక డబ్బు విషయమైనా, ఒక పని మొదలు పెట్టాలి అన్నా, ఒక ఉద్యోగం విషయంలో అయినా, ఒక వ్యక్తి విషయంలోనైనా, ఒక బంధం విషయంలోనైనా, ఏదైనా ఇచ్చి తీసుకునే విషయంలోనైనా, ఏదైనా ఎక్కడో నీకు దారి తోచట్లేదు, దిక్కు తోచట్లేదు, ఎటు వెళ్ళాలో తెలియని సందిగ్ధావస్థలో ఉండిపోయావు. అలాంటి దానికి నీకు ఒక కళ రూపంలో, ఒక సందేశం రూపంలో, ఒక మాట రూపంలో నీకు దారి కనపడుతుంది. నీ సాయి ఆ రూపంలో నీకు దారి చూపిస్తాడు. ఎందుకంటే సాక్షాత్తు నేరుగా నీ సాయి వచ్చి నీ ఎదుట నిలబడి మాట్లాడడుగా, నీకు అలా నేరుగా సమాధానాలు ఇవ్వడుగా. ఒక వ్యక్తి రూపంలో, ఒక సందేశం రూపంలో, ఒక మాట రూపంలో, ఒక కళ రూపంలో, ఒక చర్య రూపంలోనే సాయి ఎప్పుడూ కూడా సందేశాలను నీకు పంపుతూ ఉంటాడు. నువ్వు అర్థం చేసుకోవాలి అంతే. అలా నీకు ఇందులో ఏదో ఒకటైతే నీకు అనుభవం అవుతుంది బిడ్డ. ఇక్కడ నువ్వు తప్పకుండా చేయాల్సిన పని ఏంటో తెలుసా?
ఫిబ్రవరి 17 అమావాస్య రోజు లేదా సాయంత్రం తర్వాత 6:30 ఒక దీపం వెలిగించు. నీ మనసులో కోరిక చెప్పుకో. ఈ ఒక్క మాట అను చాలు, సాయి న్యాయం నాకు అప్పగిస్తాడు అని. అంతే. ఈ ఒక్క మాట అయితే నీ జీవితంలో చాలా పెద్ద మార్పుని తీసుకువస్తుంది బిడ్డ. సాయి న్యాయాన్ని నాకు అప్పగిస్తాడు, నాకు ఇవ్వాల్సిన దాన్ని నాకు తిరిగి తీసుకొస్తాడు. ఈ ఒక్క మాట చెప్పు. ఈ ఒక్క నమ్మకం, ఈ ఒక్క భరోసా నీ సాయి మీద పెట్టు. నీ సాయి అన్నీ కూడా చేసి నీ చేతులకు అప్పగిస్తాడు. నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నువ్వు చెమట చిందించాల్సిన అవసరం లేదు. నీ సాయి తన బాధ్యతగా తీసుకుని అన్నీ నీకు చేసి పెడతాడు ఒక తండ్రిగా. మరి ఎందుకు ఇప్పుడే సాయి తీర్పు ఇచ్చాడు నీ మనసులో అనిపిస్తోంది కదా, బాబా ఇప్పుడే ఎందుకు ఈ తీర్పు నా కోసం అని. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రశ్న అయితే నీ మనసులో ఉంటుంది బిడ్డ, ఈ విషయం ఇన్నేళ్ళు ఎందుకు ఇలా జరిగింది? నువ్వు మంచిదానివే, నువ్వు ఎవరిని మోసం చెయ్యలేదు, నువ్వు ఎవరికి చెడు చెయ్యలేదు, కానీ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నీ మంచితనాన్ని బలహీనతగా భావించారు. ఇప్పటి వరకు కూడా సాయి నిన్ను పరీక్షించాడు, ఇప్పుడు మాత్రం సాయి తీర్పు ఇచ్చేశాడు అని చెప్పాలి బిడ్డ. ఫిబ్రవరి 17 తర్వాత 3 రోజులు హెచ్చరిక. ఎందుకంటే ఫిబ్రవరి 17 తర్వాత అమావాస్య తర్వాత మొదటి 3 రోజులు చాలా కీలకమని చెప్తా తల్లి. ఈ సమయంలో ఎవరితోనో ఎక్కువ వాదనలు చెయ్యకు, కోపంలో నిర్ణయాలు తీసుకోకు, ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వకు. ఎందుకంటే సాయి ఇప్పుడు నిన్ను పరీక్షలో ఉంచాడు, కానీ నీ సహనంలో అన్ని సహనాన్ని పరీక్షిస్తున్నాడు, ఓర్పుని పరీక్షిస్తున్నాడు, నీ తెలివితేటల్ని పరీక్షిస్తున్నాడు. కాబట్టి ఇది నీకు పరీక్ష సమయం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ ఒక్క సంకేతం కనిపించింది అంటే మార్పు అయితే ఖాయం బిడ్డ, రాసి పెట్టుకో. ఈ అమావాస్య తర్వాత నీకు ఈ కింది వాటిలో ఏదో ఒకటి జరిగితే అయితే మార్పు ఖచ్చితంగా ఉండబోతోందనే చెప్పాలి. పాత వ్యక్తి అకస్మాత్తుగా కలవటం, చాలా రోజుల తర్వాత ఒకే పేరు వినిపించటం, కలలో దేవాలయాలు లేదా దీపం లేదా నీరు కనిపించటం, ఇదంతా యాదృచ్ఛికమైతే కాదు తల్లి, ఇది సాయి సంకేతం. నీ జీవితంలో మారబోతున్న సూచనలు అని అయితే సాయి నీకు చూపిస్తున్నాడు. నీపై కన్ను వేసిన వ్యక్తి ఎవరు? నీ విజయాలను కోరుకునే ఒక వ్యక్తి చాలా కాలంగా నీ జీవితాన్ని గమనిస్తున్నాడు. బయటికి మంచివాడిలా కనిపిస్తాడు, కానీ లోపల మాత్రం అసూయతో అయితే మండిపోతూ ఉంటాడు. ఈ అమావాస్య తర్వాత ఆ వ్యక్తి నిజ స్వరూపం కూడా బట్ట బయలు చేస్తాను చూడు. నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఎందుకంటే సాయి నీకు రక్షణగా నిలబడ్డాడు. ఫిబ్రవరి 17 తర్వాత డబ్బు విషయంలో జరగబోయేదేంటి? డబ్బు విషయంలో నువ్వు చేసిన పొరపాట్లు ఇప్పుడే సరిదిద్దుకో బిడ్డ.
ఆగిపోయిన చెల్లింపులు, రావాల్సిన డబ్బు, ఒక అవకాశం ద్వారా వచ్చే ఆదాయం, ఇవన్నీ కూడా సాయంత్రం 6:30 తర్వాత ఒక వార్త రూపంలో అయితే నీకు మొదలవుతాయి. తప్పకుండా చేయవలసిన రహస్య పరిహారం ఏంటో తెలుసా? చాలా శక్తివంతమైంది, కానీ చాలా సులభమైనది. ఈ అమావాస్య రోజు సాయంత్రం 6:30 ఒక దీపం వెలిగించు. నీ సాయిని మనసులో తలుచుకొని ఈ ఒక్క మాట 3 సార్లు చెప్పు. నా కర్మ ఫలితాన్ని నా సాయి న్యాయానికి అప్పగిస్తాడు అని. అంతే, ఈ చిన్న మాట. మిగతాది సాయి చూస్తాడు, మిగతా పనంతా సాయి చూసుకుంటాడు. ఎందుకు ఈ సందేశం, ఈ వీడియో నీకు చేరింది, నీ చెవిన పడింది, నీ ముందుకు వచ్చింది, నువ్వు వినగలుగుతున్నావు అంటే, ఈ సందేశం నీకు చేరింది అంటే మాత్రం ఇది యాదృచ్ఛికంగా అయితే కాదు బిడ్డ, ఇది సాయి సంకల్పం. నువ్వు వినవలసిన సమయం వచ్చేసింది కాబట్టి వింటున్నావు. అయితే అర్థం చేసుకో, నీ జీవితం ఇప్పటి వరకు ఒక అధ్యాయం అయితే ఇప్పటి నుంచి మరో అధ్యాయంగా అయితే మారబోతోంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఇక్కడ నీ సాయి చెప్పిన విధంగా నీ జీవితంలో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి బిడ్డ. ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు, నీ జీవితంలో ఉండదు. అయితే ఇక్కడ నేను చెప్పినట్టుగా సాయి తీర్పు ఇచ్చేశాడు. ఏ విధంగా తీర్పు ఇచ్చాడో, ఫిబ్రవరి 17 అమావాస్య తర్వాత నీ జీవితంలో సాయంత్రం 6:35 ఏ సంఘటనలు జరుగుతాయి, నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా నీ కళ్ళ ముందుంచాను. ప్రతి ఒక్కటి వివరంగా నీకు చెప్పాను. అయితే ఇవన్నీ తలుచుకొని నువ్వు భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు, బెదిరిపోవాల్సిన పని లేదు. ఇదంతా కూడా నీకు అనుకూలంగా మారుతున్న రోజులు, నీ సమయం సరిపోతున్న సమయం ఇప్పుడు. ఎందుకంటే ఒక విద్యార్థి పరీక్ష రాయాలి అంటే అంతకు ముందు చదవాలి, కష్టపడాలి, పరీక్షకు సిద్ధం అవ్వాలి. అలాంటి ఒక సమయంలోనే నువ్వు కష్టపడ్డావు, బాధపడ్డావు, అవమానాలను ఎదుర్కొన్నావు, చేత్కారాలని కూడా పొందావు. కానీ ఇక్కడ ఈ అమావాస్యతోటి నీ పరీక్ష ముగుస్తోంది. ఇక నువ్వు పాస్ అయిపోయినట్టే. పాస్ అయిపోయాక నీ జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. నువ్వు సాయి చేతుల్లోకి వెళ్ళిపోతావు, సాయి రక్షణలోకి వెళ్ళిపోతావు. ఎందుకంటే సాయి ఇప్పుడు నిన్ను పరీక్షలో ఉంచాడు, పరీక్ష సమయంలో ఉంచాడు, పరీక్ష స్థితిలో ఉంచాడు. కాబట్టి ఇవన్నీ ఎదురవుతున్నాయి. ఇప్పుడు ఈ సమయంలో అమావాస్య తర్వాత నీ జీవితంలో నీ చెడు కోరేవాళ్ళు, నీకు వెన్నుపోటు పొడిచేవాళ్ళు, నిన్ను చూసి వెనుక నవ్వేవాళ్ళు, నిన్ను చూసి వెనుక గుసగుసలాడేవాళ్ళు, నీ పతనం కోరేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా బయటపడతారు, ముందుకొస్తారు. వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి. వాళ్ళ ముఖాలకు ఉన్నటువంటి ఆ మాస్కులు రాలిపోతాయి. వాళ్ళ నిజ స్వరూపాన్ని నీ సాయి బయట పెట్టబోతున్నాడు. నీకొస్తున్న అవకాశాలను నువ్వు జాగ్రత్తగా అందుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఏమరుపాటుతో ఉండకు, ఎప్పుడు ఎరుకతో ఉండు, హెచ్చరికతో ఉండు, మేలుకొని ఉండు, నీ చుట్టూ ఏం జరుగుతుందో చూస్తూ ఉండు. అందుకే నీ సాయి ఈ సందేశాన్ని నీకు పంపాడు. నువ్వు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యాలి. జాగ్రత్తగా ఉండటానికి, తెలివిగా నడుచుకోవటానికి, మంచిగా ఉండటానికి, నీ కష్టం నువ్వు చెయ్యటానికి. ఆ తర్వాత నీ ఫలితం అన్నది నీ సాయి నీకు ఇస్తాడు. ఆ తర్వాత నీ జీవితం ఎలా ఉండాలో సాయి చేతుల్లో ఉంటుంది. సాయి అన్నీ కూడా చూస్తాడు బిడ్డ. జాగ్రత్త, నీ జీవితానికి వచ్చిన భయం అయితే లేదు, సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.